ఎప్పుడైనా ఇలా స్వస్థపరిచారు కాబట్టి పౌలు కానీ పౌలు శిష్యులు కానీ పౌలు వస్త్రాలని అమ్మకానికి పెట్టిన సందర్భం కానీ, పౌలు వస్త్రాలని డిస్ట్రిబ్యూట్ చేసిన సందర్భాలు కానీ, లేదా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అయినా సరే, లేకపోతే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఆయన రోబు కోసం చాలామంది కొట్టుకున్నారు, దాని మీద సినిమాలు కూడా వచ్చాయి, నవల్స్ కూడా రాశారు. కానీ అపోస్తలులు ఎప్పుడైనా వాక్యంలో ఎక్కడైనా యేసుక్రీస్తు వారి వస్త్రాల గురించి, రోబు గురించి మాట్లాడిన సందర్భాలు కానీ ఉన్నాయా? ఎందుకు లేవు? అవి మనం ఆలోచించాల్సిన విషయం. దేవుడు పెట్టినటువంటి వస్తువే కొన్నిసార్లు విగ్రహం అయ్యే అవకాశం ఉంది. మీకు గిద్యోను కాలం గుర్తుండే ఉంటుంది. గిద్యోనికి చాలా స్పష్టంగా చెప్పాడు దేవుడు, నువ్వు ఏఫోదును పెట్టు అని. ఏఫోదు అంటే ఒక కోట్ లాంటిది, ఒక బ్లేజర్ లాంటిది అది. ఏఫోదు కొంతకాలం వాడిన తర్వాత ఇస్రాయేలీలు ఏఫోదును పూజించడం మొదలుపెట్టారు. అంటే దేవుని మీద ఉన్నటువంటి దృష్టి అంతా ఏఫోదు మీదకి వెళ్ళింది. గిద్యోన్ని పిలిచి దేవుడు నువ్వు ఏఫోదుని తీసేయమన్నాడు. సో ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన ఒక పాపం జరుగుతుంది ఇక్కడ. ఏమిటంటే ప్రార్థనలో శక్తి లేదమ్మా. ప్రార్థన ద్వారా ఏదైనా ప్రార్థింపబడిన వస్తువుల్లో కూడా శక్తి లేదు. అవి కేవలం మాధ్యమాలు మాత్రమే. ప్రార్థించే వాళ్ళలో కూడా శక్తి లేదు. చాలామంది ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే అదైపోద్ది ఇదైపోద్ది అని అనుకుంటా ఉంటారు. కానీ ఎవరికి ప్రార్థిస్తున్నామో ఆయనలో శక్తి ఉంది. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ప్రార్థన కానీ ప్రార్థించే దైవజనులు కానీ మనల్ని ప్రభువు వైపే దృష్టి మళ్లించేలా చేయాలి తప్ప ఇంకా దేనిపైన మన దృష్టి ఉండకూడదు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు, ఇంకా ఆయన వైపు మాత్రమే చూడాలి. అంతకు